సహోదరులారా, నిరీక్షణ కలిగి ఉండండి, ఆ ధైర్యంగా ఉండండి. పిలిచిన వాడు నమ్మదగిన వాడు. నువ్వు విశ్వాసిగా ఉన్నావా? విశ్వాసిగా ఉన్న నీవు నమ్మకంగా విశ్వాసాన్ని కాపాడుకో, మంచి బహుమానాన్ని దేవుడు ఇస్తాడు. నేను నా ఆత్మీయ తండ్రి దగ్గర, నా ఆత్మీయ తండ్రి యోహానయ్య గారి దగ్గర, జ్యోతమ్మ దగ్గర నమ్మకంగా ఉన్నాను. దేవుడు ఈరోజు వాడుకుంటున్నాడు. నువ్వు సేవకుడు ఉన్నావా? ఒక్కరు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు అని బాధపడొద్దు. ఒక ఒక చిన్న మాట నేను చెప్పగలను. ఒక పాస్టర్ గారు ప్రార్థన చేస్తుంటే, నాలుగు సంవత్సరాలు ప్రార్థన చేస్తుంటే, రేకుల షెడ్ వేసుకుని ప్రార్థన చేస్తుంటే, పూరిపాక వేసుకుని ప్రార్థన చేస్తుంటే, పూరిపాక పైనుంచి ఒక రాయి పడ్డదంట. ఒక రాయి కింద పడ్డది. అంటే ఎవరో ఆకతాయి, వీడెవడో ప్రార్థన చేస్తున్నాడు, ఆకతాయి రాయి వేసిండట. ఆయన అన్నాడట ఏమనో తెలుసా? ఇదిగో నాలుగు సంవత్సరాలు ప్రార్థన చేస్తే ఒక రాయిని పంపించిన దేవానికి స్తోత్రం అని రాయి పట్టుకుని ప్రార్థన చేసిండట. ప్రార్థన చేసిన రెండు వారాల తర్వాత ఆ రాయేసిన వ్యక్తి వచ్చాడట. ఆ రాయేసిన వ్యక్తి కోసం నలుగురు వచ్చారట. ఇప్పుడు అక్కడ పెద్ద మందిరం కట్టబడింది. గొప్ప సేవ చేస్తున్నాడు. కనుక పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. నీకు నీవుగా సేవ ప్రారంభించావా, పొర్రపాటునది జరగదు, అది జరగదు, అది జరగదు. ఒకవేళ దేవుడు నిన్ను పిలుచుకున్నాడా, ఖచ్చితంగా నీ సేవ ఎక్కడైతే దేవుడు నిన్ను పిలుచుకున్నాడో అక్కడ నిన్ను నిలబెడతాడు. సంఘ స్థాపన ఆయన చేస్తాడు, సంఘ వ్యాపన కూడా ఆయన చేస్తాడు. ఆయన స్థాపించువాడు ఆయనే, వ్యాపింప చేయువాడు ఆయనే. బైబిల్లో రాయబడింది, యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం రాయబడింది, మొదట నీ స్థితి కొద్దిగా ఉండినను తుదకు నువ్వు మహాభివృద్ధి చెందేదవు అని రాయబడింది. కనుక నిరీక్షణ కలిగి నమ్మకంగా జీవించు. జీవించినటువంటి జీవితాన్ని ఆయన గుర్తు చేసుకుని సేవ పరిచయం ఖచ్చితంగా దీవిస్తాడు. ఖచ్చితంగా నిన్ను బలమైన పాత్ర వాడుకుంటాడు.